హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Hamsaveni Gattu YouTube channel welcome friends, welcome. ఇంతవరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel friends. మరి ఈరోజు మనం పత్రిజీ గారి మాతృమూర్తి అయిన సావిత్రీదేవి గారి గురించి తెలుసుకుందామా? ఆమె అతని మొట్టమొదటి గురువు. ఫ్రెండ్స్, మరి పత్రిజీ సారు 78వ జన్మదిన శుభాకాంక్షలు పత్రిజీ గారి. ఎందుకంటే మొన్న 78వ పుట్టినరోజు. మరి మన ధ్యాన చక్రవర్తికి తొలి గురువు, అందరికీ తొలి గురువు తల్లి, మన ధ్యాన చక్రవర్తికి తొలి గురువు ఎవరు? సావిత్రమ్మ గారు. ఆమె పేరు సావిత్రీదేవి. ఆమె గుంటూరులో జన్మించింది. ఆమె తన తల్లిని 2 సంవత్సరాలకే పోగొట్టుకొని మరి వాళ్ళ అక్క అన్నల దగ్గర ఉత్తర భారతదేశంలోని అలహాబాద్లో పెరిగింది. అందుకని సావిత్రీదేవి గారు చక్కగా హిందీ అనర్గళంగా మాట్లాడేవారనమాట. 16 సంవత్సరాలకి పత్రి వెంకట రమణారావు గారితో వివాహం జరిగింది. అంటే మన పత్రిజీ సార్ యొక్క తండ్రి వెంకట రమణారావు, అతను ఆంధ్ర రాష్ట్రము గుడివాడలో జన్మించారనమాట. సారియా గారి యొక్క తండ్రి మరి వీరేశలింగం హై స్కూల్ గూడూరులో, కందుకూరులో చదివి హైదరాబాద్ నిజాం కాలేజీలో పట్టభద్రులైనారనమాట. రమణారావు గారు ఉద్యోగరీత్యా 2 సంవత్సరాలు కేసీపీ లిమిటెడ్ చక్కెర ఫ్యాక్టరీలో పనిచేశారనమాట. ఆ తర్వాత ఏమి నిజామాబాద్ షక్కర్ నగర్లో బోధన్కు వచ్చి నిజాం షుగర్స్ లిమిటెడ్లో పనిచేస్తూ అక్కడే ఉండిపోయారనమాట. బాల్యంలో సావిత్రమ్మ గారు విద్యాభ్యాసం సరిగా చేయలేదు కదా, అంటే ఆవిడకు ఇంగ్లీషు భాష వచ్చేది కాదు. కానీ భర్త వెంకటరమణారావు గారు ఆమెను చక్కగా ప్రోత్సహించి ఇంగ్లీషులో చక్కని ప్రావీణ్యాన్ని సంపాదించేటట్లు చేశారనమాట. ఆమె భాషా పటిమను అంటే ఎంత పెంచుకొనింది అంటే చక్కగా ఇంగ్లీషు నవలలు చదివేది. 80వ సంవత్సరంలో కూడా మరి ఉచ్చారణలో ఇంగ్లీష్ మాట్లాడేవారనమాట. వాళ్ళిద్దరి దంపతులకు వెంకటరమణారావు సావిత్రమ్మలకు మరి ఇద్దరు ఆడపిల్లలు, నలుగురు మగపిల్లలు ఉండేవారు.
అలాగే సావిత్రమ్మ గారు మన పత్రిజీ సార్కి ఎంతో నేర్పించారు. అంటే మొట్టమొదటి అడుగు అంటే అలా అడుగులు నేర్పించినది, మొట్టమొదటి ముద్ద తినిపించింది, మొట్టమొదటి మాటలు నేర్పించింది ఎవరు అంటే మన సావిత్రీదేవి గారు. ఆమె నుంచి మన పత్రిజీ సారు మైత్రీతత్వాన్ని, ఫ్రెండ్షిప్ని ఎలా అనేది చాలా చక్కగా నేర్చుకున్నారు. ఎందుకంటే ఆమె ఎంత ఇబ్బందుల్లో ఉన్నా చాలా ఆత్మస్థైర్యము కల మనిషి అన్నమాట. అంతేకాకుండా ఆత్మస్థైర్యంతో జీవించిన ఆవిడ ఎన్ని కష్టాలు ఉన్నా వాటిని ఎప్పుడూ ఆమె సహనాన్ని కోల్పోయేది కాదనమాట. భర్త అనారోగ్యంతో ఉన్నా కూడా పిల్లలను చాలా చక్కగా చదివించి మంచి విద్యాబుద్ధులు నేర్పించింది. అలాగే ఆమెకు చిన్నగున్నప్పటి నుంచి సంగీతం అంటే ఆసక్తి. అందుకనే మన పత్రి సార్ ఎంతో చక్కగా కర్ణాటక సంగీతాన్ని నేర్చుకున్నారు కదా ఫ్రెండ్స్. వేణువు వాయించడము, మరి ఆ తల్లి ప్రోత్సాహంతోనే, ప్రోద్బలంతోనే మన పత్రిజీ సారు ఎంతో చక్కగా సంగీతాన్ని అభ్యసించారు. అలాగే చుట్టుపక్కల వాళ్లకు కూడా సహాయ సహకారాలు చేసేదన్నమాట. అంటే ఆమె నుంచి మన పత్రిజీ సారు మైత్రి భావన అనే దానిని కూడా నేర్చుకున్నారు. ఎంత గొప్పది చూడండి ఆవిడ. అంటే ఆమెకు సంగీతం పట్ల ఆసక్తి ఉంది కాబట్టి పిల్లలు కూడా ప్రోత్సహించారనమాట. వాళ్ళందరూ తమ తమ జీవితాలలో పెద్ద పెద్ద ఉద్యోగాలు, అంటే పెద్ద పెద్ద చదువులు చదివి చక్కగా స్థిరపడాలి అనేటట్లు చేశారన్నమాట. వాళ్లకు అంటే భర్త అనారోగ్య కారణంగా, రమణారావు గారి విపరీత మానసిక అనారోగ్యం కారణంగా కూడా ఆమె ఆర్థిక ఇబ్బందులను ఎంతో ఎదుర్కొందనమాట. ఆమె చక్కని పాటలు పాడేది, ఎంతో శ్రావ్యంగా వినసొంపుగా ఉండేవన్నమాట. ఆ పాటలు, భజన పాటలు కానీ ఎంతో చక్కగా పాడేవారన్నమాట. మరి రమణారావు గారేమో 1993లో దేహత్యాగం చేశారన్నమాట. సావిత్రి అమ్మగారు డిసెంబర్ 2006వ సంవత్సరంలో తన 86వ ఏట చనిపోయారన్నమాట. అంటే దేహత్యాగం చేశారు.
మరి పత్రిజీ సారు ఆ రోజు ఏం చేశారంటే ఎక్కడికి పోకుండా తల్లి మంచం దగ్గరే కూర్చొని ఉండిపోయారనమాట. మరి ఆత్మ పరమాత్మగా మారే జగన్నాటకంలో అది చివరి ఘట్టం కదా ఫ్రెండ్స్. ఆ మాతృమూర్తి రూపాన్ని చూస్తూ ఉండిపోయారనమాట. అంటే సార్ ఏం చెప్తూ ఉన్నారంటే, వాళ్ళ అమ్మ చనిపోయిన రోజు మనం మరొక్కసారి జీవితానికి సంబంధించిన పరమసత్యమైన మృత్యువుని గురించి ఆ రోజు ఎంతో చక్కగా వివరించారు. మనం మృత్యు అంటే ఏమి? ఈ భౌతిక శరీరాన్ని, అంటే ఈ భూలోకాన్ని, మరి ఈ భౌతిక శరీరాన్ని వదిలి వేరే సూక్ష్మలోకానికి వెళ్ళడము. మృత్యువును దర్శించిన ప్రతిసారి మనం ఏమనుకుంటామంటే మనం కేవలం శరీరం మాత్రమే కాదు, మనం అనంత చైతన్య శకలాలము. అంటే మనం మృత్యువుని చూసినప్పుడంతా ఈ సత్యాన్ని మనం దృఢంగా చేసుకో. అంటే మనం ఒక శరీరం అనుకుంటున్నాం, కాదు, మనము చైతన్య శకలాలము అనే దాన్ని తెలుసుకోవాలి అంటున్నారు. జీవితాన్ని ధీరోదత్తంగా జీవించిన ఆత్మ ఒక మహారాణిలా, అంటే తల్లి జీవించిన వాళ్ళ అమ్మ ఆత్మ ఒక మహారాణిలా పూర్ణాత్మ అయిన మహావతార్ బాబాజీ సన్నిధికి చేరుకుంది. చూడండి ఎక్కడ చేరింది ఆమె? మహావతార్ బాబాజీ సన్నిధికి చేరింది. మరి సరి అయిన ఆధ్యాత్మిక జీవితాన్ని జీవించిన ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కు కూడా మరణానంతరం అనుభవం కలిగితే అనుభవం ఇలాగే సవ్యంగా ఉంటుంది. అంటే ప్రతి పిరమిడ్ మాస్టర్కి ఇలాగే ఉంటుంది. మనము దేనికో ఒకదానికి వశులమై జీవించకుండా పూర్తి ఎలా ఉండాలి? అవేర్నెస్గా, ఎరుకతో ఉండాలన్నమాట. ఇది ఒక నాటకము అని తెలుసుకునే స్థాయికి మనం ఎదగలగాలి. అదే ఆధ్యాత్మిక జీవితం అంటే. వివశత్వం అనే చీకటి నుంచి బయటికి వచ్చి ఎరుక అనే వెలుతురు వైపు ప్రయాణాన్ని మనం సాగించాలి అని ఎంతో చక్కగా వివరించారు ఫ్రెండ్స్. మరి సావిత్రమ్మ గారి ద్వారా పత్రిజీ సారు మరి ఎన్నో విషయాలను చిన్నగున్నప్పటి నుంచి నేర్చుకున్నారు ఫ్రెండ్స్. ముఖ్యంగా మైత్రి తత్వాన్ని నేర్చుకున్నారు. మరి ఇతరులకు సహాయం చేయడము, ఎంత ఇదిగా కష్టంలో ఉన్నా, మరి భర్త అనారోగ్యంతో ఉన్నా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, మరి ఎప్పుడూ పిల్లలను కానీ కోపగించుకోకుండా సహనంతో ఉండేది. అవన్నింటినీ పుణికి పుచ్చుకొని మన పత్రిజీ సారు మనకు ఎన్నో నేర్పించారు కదా ఫ్రెండ్స్. అటువంటి మాతృమూర్తి అయిన సావిత్రమ్మ గారికి ఇంత మంచి గొప్ప గురువుని మనకు ఇచ్చిన ఆ సావిత్రమ్మ గారికి శతకోటి వందనాలు మాస్టర్స్. మరి thank you friends. మరి ధ్యానం చేయడం ఎలా అంటే సుఖస్థిరాసనంలో కూర్చోండి. పైన కూర్చునే వాళ్ళైతే కాళ్ళు రెండు క్రాస్ చేసుకోండి, కళ్ళు రెండు సుతారంగా మూసుకోండి, అద్దాలుంటే తీసేయండి. మన సహజమైన శ్వాసను గమనించడమే ధ్యానం ఫ్రెండ్స్. Thank you.